Hello everyone, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో టమోటా పచ్చడిని ఇన్స్టెంట్గా ఈజీగా ఎలా చేయాలనేది నేను చూపిస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఫస్ట్ నేను కేజీ టమోటాలు తీసుకున్నానండి. కేజీకి నాకు సిక్స్టీన్ టు సెవెంటీన్ టమోటాలు వచ్చాయి. ఈ టమోటాలని బాగా క్లీన్గా కడగండి. ఇవి కడిగిన తర్వాత వాటర్లో నుంచి టమోటాలు సపరేట్ చేసుకోండి. ఇప్పుడు ఈ టమోటాలని పొడి బట్టతో వాటర్ డ్రాప్స్ లేకోకుండా క్లీన్గా తుడుచుకోండి. నీటి చెమ్మ ఉంటే పచ్చడి తొందరగా పాడవుతుంది, కాబట్టి తేమ అనేది లేకోకుండా పొడిగా ఉండేటట్లు టమోటాలన్నీ అన్నిటినీ తుడుచుకోండి. మామూలుగా టమోటా పచ్చడి అంటే ఆరబెట్టాలి ఎండలో, అదంతా ప్రాసెస్ ఉంటుంది. నాలాంటి బద్ధకం ఉన్న వాళ్ళకి అంత లాంగ్ ప్రాసెస్ నేను చెయ్యలేను. సో నేను ఈజీగా చేసుకుంటాను, అదే రెసిపీ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పొడిగా తుడుచుకున్నాం కదా ఆ టమోటాలని ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా చిన్న పీసెస్ లాగా అన్ని టమోటాలు కట్ చేసుకోండి, తొందరగా మగ్గిపోతాయి. నా వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ వీడియోస్ని లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. అది ఎందుకనేది నాకు అర్థం కావడం లేదు. నేను వీడియోస్ ప్రతి ఒక్కటి the best ఇవ్వడానికే ట్రై చేస్తున్నాను, ఎందుకు రీచ్ అవ్వడం లేదో తెలియడం లేదు. ప్లీజ్ వీడియోని లాస్ట్ వరకు చూడండి అండ్ లైక్ చేయడం మర్చిపోవద్దు అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు మనము ఒక బాండ్లీలో రెండు స్పూన్ల మెంతులు వేసుకొని దోరగా వేయించుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి, మంచి స్మెల్ వస్తుంది, లేదంటే తొందరగా మాడిపోతుంది. చూడండి, ఇలా వేగిన తర్వాత ఇవి పక్కకు తీసేసుకోండి. ఇంకా నెక్స్ట్ ఇదే బాండ్లీలోనే రెండు స్పూన్ల ఆవాలు, మెంతులు ఎంత క్వాంటిటీ తీసుకుంటామో అంతే క్వాంటిటీ ఆవాలు తీసుకోండి. ఒక కేజీ టమోటాలకి రెండు స్పూన్ల మెంతులు, రెండు స్పూన్ల ఆవాలు సరిపోతాయి. ఇవి కూడా వేయించుకొని పక్కన తీసుకొని బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకొని పొడిలాగా తీసుకోండి. నెక్స్ట్ అదే బాండ్లీలో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి టమోటా పీసెస్ని, ఆ టమోటా పీసెస్ అన్నీ వేసుకోండి. ఇందులోకే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కూడా వేసుకోండి. దీంట్లో గింజలు అండ్ నారు లేకోకుండా క్లీన్ చేసుకొని చింతపండుని వేసుకోండి. నెక్స్ట్ ఆయిల్, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా టమోటాలు మెత్తగా అయ్యే వరకు వేయించుకోండి. ప్లేట్ మాత్రం ముయ్యొద్దండి, ఎందుకంటే వాటర్ అనేది వస్తే తొందరగా చెడిపోతుంది పచ్చడి. ప్లేట్ ముయ్యకుండా నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, అలాగే కలుపుతూ కలుపుతూ మొత్తం బాగా గుజ్జు గుజ్జు అయ్యే వరకు మొత్తం వేయించుకోండి. అప్పుడే అడుగున కొంచెం లైట్గా అడుగంటుతూ ఉంటుందండి టమోటాలు, అప్పుడు మనము ఇది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి చిన్న గ్లాసు, దీంతో సగం గ్లాస్కి సాల్ట్ వేసుకోండి. మెజర్మెంట్స్ కరెక్ట్గా అర్థమవుతాయి. ఈ చిన్న గ్లాస్తో సగం గ్లాస్ ఉప్పు, ఈ గ్లాస్తోనే ఫుల్ కారం వేసుకోండి. టమోటాలు కొంచెం పుల్లగా ఉంటాయి, చింతపండు వేసాం కాబట్టి కారం కొద్దిగా ఎక్కువనే వేసుకోండి. ఇప్పుడు ఈ కారం కూడా ఉప్పు రెండు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. నెక్స్ట్ మనం ఆవాలు మెంతులు పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి ఫస్ట్లో, ఆ పౌడర్ని కూడా దీంట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇది వేసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి.
ఆఫ్ చేసుకొని ఈ పౌడర్ అంతా బాగా మిక్స్ అయ్యి బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఒక రెండు మూడు సార్లు బర్రు అనిపించండి చాలు. మళ్ళీ మెత్తగా పేస్ట్ ఏం అక్కర్లేదు. మూడు సార్లు మిక్సీలో తిప్పితే చూడండి మనకి పర్ఫెక్ట్గా టమోటా పచ్చడి రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని తాలింపు పెట్టుకుందాము. నేనైతే తాలింపు కోసము వెల్లుల్లి, కరివేపాకు అండ్ ఆవాలు వేసుకుంటున్నాను. ఎండుమిర్చి నా దగ్గర లేకపోయింది ఆ టైంలో, సో నేను వేయలేదు. మీరు ఎండుమిర్చి కూడా వేసుకోండి తాలింపులో, చాలా బాగుంటుంది. తాలింపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆఫ్ చేసిన తర్వాత ఈ పచ్చడి ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేస్తూ చేస్తూనే చల్లారనివ్వండి. ఇది బాగా కంప్లీట్గా చల్లారిన తర్వాత మనము ఒక గాజు బాటిల్ ఉంటుంది కదండి, అలాంటి బాటిల్స్లో స్టోర్ చేసుకోండి. టూ త్రీ మంత్స్ వరకు చాలా బాగుంటుంది పచ్చడి. మీరు బయట పెట్టేదానికన్నా ఈ పచ్చడి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఫోర్ ఫైవ్ మంత్స్ వరకు కూడా చాలా బాగుంటుంది. లేదు బయట పెట్టుకుంటామంటే వన్ మంత్ పైన వరకు చాలా బాగుంటుంది. అయితే టమాటో పచ్చడి ఇప్పటివరకు ఎక్కడ ఎప్పుడు బయట కొనలేదు, నేను ఇంట్లోనే ఇలా రెడీ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదండి, మనకి గట్టిగా కొడితే ఒక ట్వంటీ మినిట్స్లో రెడీ అయిపోతుంది పచ్చడి. చూసే వాళ్ళకి ఇలా కడాయిలో అన్నం కలుపుకొని తినడం ఒక రకంగా అనిపిస్తుంది కానీ బట్ నాకైతే ఇష్టం అబ్బా, నేనైతే వేస్ట్ చేయను. అయినా ఇలా లాస్ట్లో అన్నం నెయ్యి కలుపుకొని తింటేనే టేస్ట్ సూపర్గా ఉంటుంది. నాకు ఇలాగే ఇష్టం. మీరు ఎలా తింటారో నాకు కామెంట్లో చెప్పండి.